BPK NEWS స్వాగతం. రియల్ ఎస్టేట్ వ్యాపారుల అరాచకాల నుండి రక్షించాలి అని ఓ రైతు కుటుంబం కలెక్టరెట్ మెట్లెక్కింది. వివరాల్లోకి వెళ్తే ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణిని ఆశ్రయించింది. రియల్ మాఫియాపై ఫిర్యాదు చేసింది. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని తాళ్ల గురిజాల శివార్లో సర్వే నెంబర్ 47లో గల 3 ఎకరాల 47 సెంట్ల విస్తీర్ణం గల భూమి వంశపారపర్యంగా సాగు చేసుకుంటూ జీవిస్తున్నామని బాధిత కుటుంబ సభ్యురాలు తెలిపారు. కొందరు రాజకీయ వ్యక్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు తమ భూమి ఆక్రమించుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తున్నారని, తమను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, మారణాయుధాలతో మమ్మల్ని బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, తమకు న్యాయం చేయగలరు అని మంచిర్యాల జిల్లా సమీకృత భవనంలోని ప్రజావాణిలో ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు.
వచ్చి ఎవరికి చెప్పి తీశారని మమ్మల్ని అంటారు. ఇప్పుడు ఏమో స్లీపింగ్ సెల్లా ఉంటారు. స్లీప్ దాంట్లో ఎక్కించాలని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి తీసేస్తే వాళ్ళు వచ్చేసి they will just go and blow.
ఇక్కడ వాళ్ళు దరఖాస్తు రాసుకోమంటారు. 2 సార్లు
1997-98లో ఆమె పేరు
ప్రెస్సే.
గౌతమి. మా నాన్నగారి పేరు నానయ్య. మాది మాలగుర్జాల గ్రామము. గురిజాల శివారులో గల భూమి సర్వే నెంబర్ 47, 3 గుంటల 47 సెంట్ల భూమి గుర్జాలలో కలదు. ఇది మా వారసత్వపు ల్యాండ్. మా తాతల తాతల నుండి వస్తుంది. 100 సంవత్సరాల పైబడి నుండి వస్తుంది. మా కుటుంబీకులు మేము సాగు చేసుకొని జీవిస్తున్నాము. మాది నేతకాని కులము. మేము ఎస్సీలమండి. కొంతమంది దౌర్జన్యంగా, దుర్మార్గంగా భూమిపైకి వస్తున్నారు. మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ఆయుధాలు తీసుకొని ఇంటిపైకి దాడికి వస్తున్నారు. మా ఎస్టేట్ దందా నడుస్తుంది అంతా. ఇందులో శ్రాణ శ్రావణు, ఉస్మాను మరియు కొంతమంది రాజకీయ నాయకులు, వీళ్ళతో పాటు రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీసు వాళ్ళు సహకరిస్తున్నారు. మమ్మల్ని చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వీళ్ళు రియల్ ఎస్టేట్ దందా వాళ్ళందరూ మా భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కావున మమ్మల్ని వాళ్ళ నుండి రక్షించి మా భూమిని మేము సాగు చేసుకునేలాగా చేసి మాకు తగిన న్యాయం చేయగలరని విన్నపం చేసుకుంటున్నాను.